హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న రేకుల ఇల్లు కట్టాలనుకున్నా సరే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఎంత సింపుల్గా చేసుకోవాలనుకున్నా సరే కనీసం మూడు నాలుగు లక్షల రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. అయితే అంత డబ్బు ఖర్చు పెట్టలేని పేదవారు చాలా మందే ఉన్నారు. వీరు వచ్చేసి చిన్న రేకుల షెడ్లు, అంటే పైన రేకులు అనేవి ఉంటాయి, చుట్టూ వచ్చేసి తాటాకు దల్లుతోటి కట్టుకొని ఉంటూ ఉంటారు. అలాగే సిమెంట్ రేకులు ఉంటాయి కదా, ఈ రేకుల్ని చుట్టూ పెట్టుకొని పైన నార్మల్ గా సిమెంట్ రేకులు అనేవి వేసుకొని ఇట్లా ఉండే హౌస్లు షెడ్లలో కూడా నివసిస్తూ ఉంటారన్నమాట. వీరికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. అలాగే టెంపరీగా మనకి నేల అద్దెకు తీసుకొని కొంతమంది టెంపరీగా ఒక ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకు ఉండి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందండి. లేదు మీరు కొత్తగా ఏదైనా ఇంటి నిర్మాణం చేస్తున్నారు, మీ ఇంటికి సంబంధించిన సిమెంట్ బస్తాలు కానీ అలాగే కొన్ని కొన్ని ముఖ్యమైన వస్తువులన్నీ కూడా దాచుకుంటానికి ఏదైనా టెంపరీగా ఒక షెడ్ అనేది నిర్మించుకోవాలి. అక్కడ పక్కనే మన సైట్ అనేది ఉండాలి, దానిలో మనం ఏంటంటే మన హౌస్ అనేది చక్కగా నిర్మించుకోవాలి. ఇలా చేసుకోవాలన్నా సరే టెంపరీగా ఒక షెడ్ అనేది దీనికోసం కూడా కావాలి. వర్షం పడితే సిమెంట్ బస్తాలు ఇలాంటివి తడవకుండా కొంచెం స్టాండర్డ్ గానే ఉండాలన్నమాట. ఈ టైప్ లో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది అదే టైప్ లో మనకి ఒక షెడ్ ని అయితే బిల్డ్ చేసుకోవడం జరిగిందండి. ఈ షెడ్ కి పూర్తిగా అయిన ఖర్చు వచ్చేసి అరవై వేల రూపాయలు. యాభై వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయలు లోపే మనకి ఇలాంటి ఒక షెడ్ ని మనం నిర్మించుకోవచ్చు. దీనికి ఏమేం మెటీరియల్ పట్టిని, ఎంత ఖర్చు అయింది అనేది ఒకసారి చెప్తాను. అలాగే తక్కువ బడ్జెట్ లోనే ఒక టెంపరీ ఒక రేకుల షెడ్ ని నిర్మించుకోవాలి అని అనుకునే వారికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందండి. వివరంగా చెప్తాను, వినండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ షెడ్కు వచ్చేసి జిఐ స్టీల్ రేకులు ఏవైతే ఉంటాయో ఈ స్టీల్ రేకులు అనేవి చుట్టూ కూడా వేయటం జరిగింది. పైన వచ్చేసి సిమెంట్ రేకులు అనేవి వేశారండి. ఇవి నార్మల్ గానే వేశారు. అలాగే వీటికి మధ్య మధ్యలో మనకేంటంటే ఒక వన్ ఇంచ్ పైపులు ఉంటాయి కదా, ఈ పైపులతోటి మొత్తం కూడా వెల్డింగ్ చేసి చాలా స్టా కొంచెం స్ట్రాంగ్ గా ఉండేటట్లే ఇది మొత్తం బిల్డ్ చేయడం జరిగింది. దీనికి ఒక తలుపు, గొల్లాలు ఇలాంటివి కూడా సెటప్ అనేది చేసేసి లోపల మొత్తం నాపరాయి బండ్లు ఇలాంటివన్నీ వేసేసి దీన్ని సెటప్ అయితే చేశారు. వీటిలో మనకి కార్నర్ లో చూసుకున్నట్లయితే మనకి పిల్లర్స్ వచ్చే విధంగా మనకి స్టీల్ పైపులు ఉంటాయి కదా, నాలుగించుల పైపులు అనేవి, ఈ పైపులు అనేవి ఈ చివర్లో వేసేసి మొత్తం వెల్డింగ్ చేసి చాలా స్ట్రాంగ్ గా ఉండేటట్లు బిల్డ్ చేయడం జరిగిందండి. ఇక మిగతావన్నీ స్క్రూ ఫిట్టింగ్స్ ఇలాంటివన్నీ చేసేసి ఎదురు మనకి ఒక కొంచెం ముందుకు వచ్చేటట్లు, అంటే పంచ టైప్ లో కొంచెం ముందుకు వచ్చేటట్లు కూడా పైపులు అనేవి మూడు పైపులు అనేవి వేసి వీటికి కూడా వెల్డింగ్స్ అనేవి చేసేసి రేకులు అనేవి మొత్తం బారుకైతే వేయడం జరిగింది. ఈ విధంగా ఒక షెడ్ని ఇది మనం కనీసం ఒక టెన్ ఇయర్స్ వరకు కూడా టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మనం ఈజీగా యూస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకోవాలి అని అనుకున్నట్లయితే మనకి దీనికి కావాల్సింది వచ్చేసి ముందుగా జిఐ స్టీల్ రేకులు. ఈ స్టీల్ రేకులు వచ్చేసి ఎనిమిది అడుగులు లెంత్లో అయితే రావటం జరుగుతుందండి.
అలాగే ఇంకా సైజెస్ ఉంటాయి, మీకు కావాల్సిన సైజెస్ లో దొరుకుతాయి. మనకి ఎనిమిది అడుగులు హైట్ ఉండేటట్లు ఆ లెంత్లో అయితే తీసుకోవడం జరిగింది. ఇరవై వరకు కూడా దీనికి పట్టడం జరిగింది అనమాట. ఇరవై అంటే ఒక రేకు కాస్ట్ వచ్చేసి ఆరు వందల నలభై రూపాయల దాకా పట్టడం జరిగిందండి. ఆ విధంగా మనకి ఈ ఇరవై రేకులకి వచ్చేసి పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయల దాకా ఖర్చు అనేది అవటం జరిగిందండి. అలాగే పైన వేసుకుంటానికి సిమెంట్ రేకులు అన్నమాట. ఈ సిమెంట్ రేకులు వచ్చేసి కొన్ని పాత రేకులు ఉంటే అవి యూజ్ చేశారు. అలాగే కొన్ని కొత్త రేకులు కూడా ఉన్నాయి. ఈ కొత్త రేకులు వచ్చేసి ఐదు రేకులు అనేవి యూజ్ చేశారండి. ఇవి పన్నెండు అడుగులు పొడవు ఉండే రేకులు అన్నమాట. ఐదు రేకులకి ఒక రేకు ఎనిమిది వందల రూపాయల చొప్పున అయితే తీసుకోవడం జరిగింది. ఐదు రేకులకి కలుపుకొని మనకి నాలుగు వేల రూపాయలు అనేది ఖర్చు అనేది అవటం జరిగింది సిమెంట్ రేకులకండి. అలాగే పైన రేకులకి రౌండ్ పైపులు కూడా యూజ్ చేయడం జరిగింది రేకుల కిందకి. ఈ రౌండ్ పైపులు వచ్చేసి ఫిఫ్టీన్ ఫీట్స్ పైపులు వచ్చేసి ఒక మూడు అయితే యూజ్ చేయడం జరిగిందండి. ఒక పైపు కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల రూపాయల చొప్పున తీసుకోవడం జరిగింది. ఆ విధంగా మనకి రెండు వేల నాలుగు వందల రూపాయలు అనేది ఈ రౌండ్ పైపులకైతే ఖర్చు అనేది అవడం జరిగింది. అలాగే ఈ గొల్లాలు, బొందులు వీటన్నిటికీ ఒక రెండు వందల యాభై రూపాయల దాకా ఖర్చు అనేది అవటం జరిగిందండి. అలాగే జేఐ బోల్ట్లు ఉంటాయి కదా, వీటికి వచ్చేసి మనకి ఆరు వందల రూపాయల దాకా అయితే ఖర్చు అనేది అవటం జరిగింది. అలాగే ఇంకా మనకి కార్నర్ లో వేసిన ఫోర్ ఇంచెస్ పైపులు ఉన్నాయి కదా, ఈ పైపులకు కానీ అలాగే లోపల మనకి అడ్డ పైపులు వన్ ఇంచ్ పైపులు అనేవి అడ్డ పైపులు వేసి వీటికి స్క్రూ ఫిట్టింగ్స్ ద్వారా ఈ రేకులన్నీ కూడా మనకి స్క్రూ ఫిట్టింగ్ అనేది వేసి బిల్ చేయడం జరిగింది అనమాట. వీటిలన్నిటికీ కలుపుకొని మనకి ఈ పైపులకు వచ్చేసి సుమారుగా నూట ఇరవై ఆరు కేజీల దాకా అయితే రావడం జరిగిందండి. కేజీ వచ్చి తొంభై రూపాయల కాడికైతే ప్రజెంట్ ఛార్జ్ చేయడం జరిగింది. ఆ విధంగా మనకి నూట ఇరవై ఆరు కేజీలకి తొంభై రూపాయల కాడికి పదకొండు వేల మూడు వందల నలభై రూపాయలు అనేది ఖర్చు అనేది అవటం జరిగింది. అలాగే ఇందులో మనకి స్క్రూ ఫిట్టింగ్స్, స్క్రూస్ కానీ వీటిలన్నిటికీ కలుపుకొని ఒక థౌజండ్ రూపీస్ దాకా ఖర్చు అనేది అవటం జరిగిందండి. అలాగే ఈ వర్క్ మొత్తం చేయడానికి త్రీ డేస్ టైం అయితే పట్టిందండి. ఈ త్రీ డేస్ టైం ఈ వర్క్ మొత్తం చేయడానికి లేబర్ కాస్ట్ వచ్చేసి పదివేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయల దాకా బడ్జెట్ అనేది అవటం జరిగింది. అలాగే కింద ఫ్లోరింగ్ వర్క్స్ ఇలాంటి వాటిలన్నిటికీ కలుపుకొని టోటల్ బడ్జెట్ వచ్చేసి యాభై వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయల లోపే మీరు ఇలాంటి ఒక షెడ్ని మీరు టెంపరీ షెడ్ని అయితే మీరు నిర్మించుకోవచ్చు. అరవై వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇలాంటి ఒక షెడ్ మనం నిర్మించుకుంటే ఇది వర్తేనా అంటే కంపల్సరీ మీకు ఇది వర్తే అని చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే మీరు గోడలతో నిర్మించుకోవాలి అనుకున్నట్లయితే మీకు ఇంతకన్నా బడ్జెట్ అనేది పెరిగిపోతుంది. అందులో మీకు కావాల్సింది టెంపరీయే కాబట్టి మీకు ఒక పదిహేను సంవత్సరాల వరకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇలాంటి ఒక షెడ్ లో మీరు నిర్మించే విధంగా ఈ షెడ్ మనకి స్టాండర్డ్ గానే ఉంటుంది. కాబట్టి ఈ బడ్జెట్ లో మీరు ఈజీగా దీన్ని కన్సిడర్ చేయొచ్చండి. ఇంతకన్నా మీరు అమౌంట్ అనేది లక్ష రూపాయలు, రెండు లక్షలు ఇలా పెట్టుకునే కాడికి అప్పుడు మీరు గోడలే బిల్డ్ చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైతే తక్కువ బడ్జెట్ లో అయిపోవాలి, అది టెంపరీగా ఉండేటట్లు ఉండాలి అనుకుంటారో వారికి ఇలా ప్లానింగ్ అనేది చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్ గా సెట్ అయితే అవుతుంది. ఇక ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత యూజ్ అవుతుంది, నచ్చింది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే హౌస్ కన్స్ట్రక్షన్ సంబంధించిన అన్ని రకాల వీడియోస్ మన ఛానల్ అయితే ఉంటాయండి. ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. Okay, thank you for watching guys.